వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మధ్యాహ్నం అయితే చాలు మార్చి నెలలో బయటకు అడుగు పెట్టాలంటే బెంబేలెత్తిపోతున్న హైదరాబాద్ నగర ప్రజలకు చల్లటి వార్త. తాగునీటి కోసం ట్యాంకర్ల కోసం పడిగాపులు కాస్తున్న భాగ్యనగర ప్రజలకు తీపి కబురు. 3 నెలలుగా వర్షాలు లేకపోవడంతో బోర్లు ఎండిపోయిన పరిస్థితి, తాగునీటికి కూడా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్న హైదరాబాద్ నగర ప్రజల్ని కరుణించడానికి 3 నెలల తర్వాత అకాల వర్షాల రూపంలో వరుణ దేవుడు 21వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో అకాల వర్షాల్ని కురిపించి మరొకసారి హైదరాబాద్ నగరాన్ని చల్లబరచబోతున్నాడు. అకాల వర్షాలు హైదరాబాద్ నగరంలో ఏ ఏ తారీఖుల్లో నమోదయ్యే అవకాశం ఉంది? అకాల వర్షాల ప్రభావంతో హైదరాబాద్ నగరంలో నివసిస్తున్న లక్షలాది మంది ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో మనం చెప్పిన విధంగానే ఫిబ్రవరి నెలలో మునుపెన్నడూ లేని విధంగా భారీ ఎండలైతే నమోదవటం జరిగింది. ఇక మార్చి మొదటి వారంలో అలాగే రెండో వారంలో కూడా 35 డిగ్రీల నుండి 37 డిగ్రీల వరకు చాలా ప్రాంతాల్లో భారీ ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ఇక 13వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో కూడా అతి భారీ ఎండలు హైదరాబాద్ నగరంలో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మధ్యాహ్నం సమయంలో భారీ ఎండల ప్రభావంతో బయటకు అడుగు పెట్టాలంటే హైదరాబాద్ నివసిస్తున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగస్తులు కానీ అలాగే విద్యార్థులు కానీ హైదరాబాద్ నగరంలో నివసిస్తున్న ప్రజలందరూ కూడా రానున్న వారం పాటు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. భారీ ఎండలైతే హైదరాబాద్ నగరంలో మార్చి 13 నుంచి 20వ తారీఖు మధ్యలో మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక 20వ తారీఖు తర్వాత వాతావరణ మార్పులు మనం చూసే అవకాశం అయితే ఉంది. 21వ తారీఖు నుండి 25వ తారీఖు మధ్యలో హైదరాబాద్ నగరంలో అకాల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే 21 నుంచి 25వ తారీఖు మధ్యలో కనీసం ఒక రోజు నుంచి ఎక్కువలో ఎక్కువగా 4 రోజుల్లో, అంటే ప్రాంతాల వారీగా ఒక ప్రాంతంలో భారీ వర్షం ఉంటే ఉరుములతో కూడిన వర్షాలు, మరొక ప్రాంతంలో ఇంకో అసలు వర్షం ఉండకపోవచ్చు, ఇంకో ప్రాంతంలో మోస్తరు వర్షం ఉండొచ్చు. కాబట్టి అకాల వర్షాలంటేనే ఒక ప్రాంతంలో ఎక్కువగా మరొక ప్రాంతంలో తక్కువగా ఉంటుంది. కాబట్టి అకాల వర్షాలు మొదలైన సందర్భంలో మీ అందరికీ కూడా వివరిస్తాను ఏ ఏ ప్రాంతంలో ఎంత ఉంటుంది అనే దాని గురించి. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో మాత్రం హైదరాబాద్ నగరంలో 21వ తారీఖు నుండి 25వ తారీఖు మధ్యలో అకాల వర్షాలు పడటానికి అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి అకాల వర్షాల సందర్భంలో చాలా మంది ప్రజలకు, ముఖ్యంగా ఉద్యోగస్తులకి, విద్యార్థులకు నష్టం కలిగే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఉదయం సమయంలో సూర్యుడు చక్కగా వచ్చేస్తాడు. కానీ రెండైతే చాలు, పూర్తిగా వాతావరణం మారిపోతుంది. ఒక పక్కన ఉరుములు, మరొక పక్కన మెరుపులు, ఇంకో పక్కన మనం చూసుకుంటే అక్కడక్కడ వడగళ్ళు, వీటన్నిటిని కలిపి వరుణ దేవుడు పలకరింపు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే అకాల వర్షాల సందర్భంలో మనకి తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాన్ని మనం చూడటానికి సూచనలు కానీ అవకాశాలు అయితే ఉన్నాయి. అసలు అకాల వర్షాల సందర్భంలో ఎలా ఉంటుంది అంటే మనం చూసుకుంటే తక్కువ సమయంలో అంటే మామూలుగా వర్షాకాలంలో వర్షాలు మనం ఎక్కువసేపు ఒక రోజంతా పడినా కానీ పడనంత వర్షాలు అకాల వర్షంలో ఒక అరగంటలోనో 20 నిమిషాల్లోనో ఒక గంటలోనో తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు, ఎక్కువ మోతాదులో వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ వర్షాలు అనేవి సాయంత్రం 2 గంటల నుంచి తెల్లవారుజామున 6 గంటల మధ్యలో వర్షాలను అయితే మనం చూడటానికి అవకాశాలు సూచనలు అయితే ఉంటాయి. మళ్ళీ ఆ తర్వాత రోజు ఎండలు యథావిధిగా ఉంటాయి. మళ్ళీ సాయంత్రం అయితే చాలు అకాల వర్షాలు మనం వాతావరణ మార్పులు చూస్తాము. కాబట్టి ఇలాంటి వాతావరణ పరిస్థితి 21వ తారీఖు నుండి 25వ తారీఖు మధ్యలో మనము హైదరాబాద్ నగరంలో చూడటానికి అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఈ వర్షాల గురించి చాలా మందికి తెలియకపోవటం వల్ల చాలా నష్టాలు అయితే ఎదుర్కొనే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మనం చూసుకుంటే మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ఉద్యోగస్తులందరూ కూడా ఇళ్లకు చేరుకునే సమయం కాబట్టి ఆ సందర్భంలో వర్షాల గురించి తెలియకపోవటం వల్ల చాలా మంది ట్రాఫిక్లో ఇరుక్కోవటం కానీ, అలాగే మరికొంతమంది చాలా చోట్ల డ్రైనేజీ వ్యవస్థ ఇప్పటికే 3 నెలలుగా వర్షాలు లేకపోవటంలో ఇప్పటి వరకు ఉన్న చెత్త అంతా కూడా డ్రైనేజీల్లో ఉండటం వల్ల ఆ నీరంతా కూడా రోడ్ల మీద ప్రవహించే అవకాశం ఉంది. ఆ రోడ్ల మీద ప్రవహించిన సందర్భంలో నాణ్యాల్లో అక్కడక్కడ చిన్న చిన్న విషాద ఛాయలు కూడా ఎదురయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పూర్తిగా కూడా చెత్త అంటే దాదాపు 3 నెలలుగా వర్షాలు లేకపోవటం వల్ల ఎక్కడికక్కడ చెత్త పూర్తిగా కూడా పేరుకుపోయి ఉన్న పరిస్థితిలో మనం అకాల వర్షాల్ని 21వ తారీఖు నుండి 25వ తారీఖు మధ్యలో చూసే సందర్భంలో మనకి ఒక్కసారిగా కూడా చాలా ప్రాంతాల్లో రోడ్ల మీద జలమయమయ్యే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే 21వ తారీఖు నుండి 25వ తారీఖు మధ్యలో హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో అకాల వర్ష సూచన అయితే ఉంది. ముఖ్యంగా ఉత్తర హైదరాబాద్ కానీ పడమర హైదరాబాద్ ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల మనం చూసుకుంటే ఇటు మియాపూర్ కానీ, లింగంపల్లి పరిసర ప్రాంతాలు కానీ, గచ్చిబౌలి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే గౌలిదొడ్డి కానీ, అలాగే ఇటు చిలుకూరి బాలాజీ సైడ్ కానీ, అలాగే ఆదిబట్ల, శంషాబాద్ సైడ్, ఈ ప్రాంతాల్లో ఎక్కువ రోజులు వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన ఇటు తూర్పు కానీ దక్షిణం అంటే సికింద్రాబాద్ కానీ, ఉప్పల్ కానీ, బోడుప్పల్ కానీ, ఎల్బీ నగర్ కానీ, ఎస్ఆర్ నగర్తో పాటుగా మనం చూసుకుంటే వనస్థలిపురం ఈ ప్రాంతాల్లో మనకి కొంచెం తక్కువగా ఉత్తర భాగం పడమర భాగంతో పోలిస్తే దక్షిణ భాగం తూర్పు భాగంలో కొంచెం తక్కువగానే వర్షాలు మనం చూడొచ్చు. కాబట్టి ఓవరాల్గా హైదరాబాద్ మొత్తం కూడా చాలా ప్రాంతాల్లో 21 నుంచి 25వ తారీఖు వరకు వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనకి అనేక ప్రాంతాల్లో వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి నగర ప్రజలు కానీ, విద్యార్థులు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నగరంలో నివసిస్తున్న కొన్ని లక్షల కుటుంబాలన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ వర్షాల గురించి ఎవరు కూడా చెప్పే పరిస్థితి అయితే లేదు. మీరు అందరూ అప్రమత్తంగా ఉంటారు నష్టాలు తగ్గించడానికి. ముఖ్యంగా చాలా మంది రోడ్ల మీద ఈ పార్కింగ్ అనేది మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా కార్లు కానీ బండ్లు కానీ ఇవన్నీ కూడా పార్క్ చేసే పరిస్థితులు అయితే ఉంటాయి. కాబట్టి కొన్ని కొన్ని చోట్ల తక్కువ సమయంలో ఎక్కువ వర్షం పడటం వల్ల ఇటు మోకాళ్ళలోతు నీళ్లు ఇలాంటి పరిస్థితులు, ఇలాగ బండ్లు కానీ కార్లు కూడా పార్క్ చేసే సందర్భంలో దయచేసి 21 నుంచి 25 మధ్యలో ఆచితూచి పార్కింగ్ కూడా లోపల చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే ఒక బండి డ్యామేజ్ అయినా కారు డ్యామేజ్ అయినా లక్షల్లో ఖర్చు అవుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని పరిగణలోకి తీసుకుని అప్రమత్తంగా ఉంటారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక ప్రస్తుతానికైతే మార్చి 13 నుంచి 20వ తారీఖు మధ్యలో భారీ ఎండలు అయితే హైదరాబాద్ నగరంలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి మధ్యాహ్నం సమయంలో నగర ప్రజలు కానీ, ఉద్యోగస్తులు, విద్యార్థులు, కుటుంబాలు అన్నీ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. 21వ తారీఖు నుంచి ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి మధ్యలో 25 మధ్యలో వర్షాలు మనం చూడటానికి 21 నుంచి 25 మధ్యలో అవకాశాలు అయితే ఉన్నాయి. దీనిలో ఏమైనా మార్పులు ఉండొచ్చు. ఎందుకంటే అకాల వర్షాలు అనేవి మన ప్రాంతానికి రావాల్సినవి ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోవచ్చు, ఇంకో ప్రాంతానికి రావాల్సినవి మన ప్రాంతానికి రావచ్చు. కాబట్టి ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం మీకు అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఏమైనా వర్షాలు పెరిగినా లేదంటే ఏమైనా వర్షాలు పూర్తిగా లేకుండా ఉండే అవకాశాలు ఉన్నా మీకు మార్చి 18వ తారీఖు ఒక క్లారిటీ అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతం మీరు అందరూ అప్రమత్తంగా ఉంటారు. విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, అలాగే వివిధ కుటుంబాల అందరూ కూడా జాగ్రత్తలు తీసుకుంటారని మీ అందరికీ కూడా 12 రోజులు ముందుగానే మీ అందరికీ కూడా అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని పరిగణలోకి తీసుకుని అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకుని. వర్షాల్లో ఏమైనా మార్పులు పెరిగే అవకాశం ఉన్నా తగ్గే సూచనలు ఉన్నా మీ అందరికీ కూడా 18వ తారీఖు అప్డేట్ ఇస్తాను. 20వ తారీఖు వరకు మధ్యాహ్నం సమయంలో భారీ ఎండలు అయితే భయపెట్టే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా 21వ తారీఖు నుండి 25వ తారీఖు మధ్యలో హైదరాబాద్ నగరంలో పడబోయే అకాల వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. అలాగే 20వ తారీఖు వరకు ఉండే క్లియర్ కట్ ఎండల తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. 20వ తారీఖు వరకు ఎండలు మండి పూర్తిగా కూడా భయపెట్టే అవకాశం ఉంది. 21 నుంచి 25 మధ్యలో చాలా చోట్ల ఉరుములతో, అలాగే అక్కడక్కడ పిడుగులు, కొన్ని చోట్ల వడగళ్లతో కూడిన వర్షం సాయంత్రం రాత్రి సమయంలో పడే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.